Welcome to A P Today News. Anakapalli జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం గంగిరెడ్ల కాలనీ అభివృద్ధికి కట్టుబడి ఉంటా. లంకెలపాలెం గంగిరెడ్ల కాలనీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ స్పష్టం చేశారు. మంగళవారం ఎన్నికల ప్రచారాల భాగంగా గంగిరెడ్ల కాలనీ, శ్రీరామ్ నగర్ కాలనీ, గొల్లపేటలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. తాను అధికారంలోకి రాకముందు గంగిరెడ్ల కాలనీ ఏ విధంగా ఉందో, తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందిందో చూసి ఆదరించాలని కోరారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత గంగిరెడ్ల కాలనీకి రోడ్లు, తాగునీరు, సామాజిక భవనాలు మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఎమ్మెల్యే ప్రసంగించడానికి ముందు గంగిరెడ్ల కాలనీలో ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులకు ఇంతవరకు పట్టాలు మంజూరు కాలేదని, కాలనీకి రక్షణ కూడా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే దృష్టికి కాలనీవాసులు తీసుకెళ్లారు. కాలనీవాసుల సమస్యలపై ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తాను విజయం సాధిస్తే కాలనీ సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. సంక్షేమ పథకాలు ఇంటింటికి రావాలంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి గెలిపించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఇంటికి ఇచ్చిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తనను ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడిని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు ఇల్లపు ప్రసాద్, అప్పికొండ మహాలక్ష్మి నాయుడు, కింతాడేశ్వరరావు, సుందర పప్పారావు, కర్రీ నర్సింగు, కాతూరు నూకేష్, దాసరపు ప్రకాష్, గంగరాజు, గంజి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రెండోసారి కూడా ఈ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామంలోకి రాగానే ఎంత చక్కగా మీరు అందరూ కూడా నన్ను ఆహ్వానించి ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలు అనేకమైన విషయాలు చెప్పారు. ఈ కాలనీ అనేటువంటిది ఏ రకంగా మనం వచ్చిన తర్వాత మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ రకంగా ఉండేది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రకంగా అభివృద్ధి చెందింది అంటున్నది. ఎన్ని రకాలుగా మనం రోడ్డు వేసుకున్నాం, వాటర్ రప్పించుకున్నాం. ఈ కాలనీకి వాటర్ కావాలి అంటే బిందెలు పట్టు ట్యాంకర్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ప్రతి ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి కూడా కొళాయి వచ్చేటువంటి విధంగా, ఆ తర్వాత మళ్ళీ కొన్ని ఇళ్ళకి హౌస్ ట్యాక్స్ లేక నీరు రావట్లేదంటే మళ్ళీ కమిషనర్ గారిని తీసుకొచ్చి సుమారుగా ఇరవై రెండు ఇల్లులకి కొత్తగా మళ్ళీ ఇరవై రెండు ఇల్లులు కొత్తగా ట్యాక్స్ వేయించి వడ్డీ పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ఇల్లు ఇవన్నీ వచ్చాయి కదా. ఈ పథకాలన్నిటి కోసం ఈ పథకాలన్నింటి కోసం ఏ ఒక్కరికైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చారా మీరు ఎవరైనా? ఏమ్మా ఒక్క రూపాయి లంచం ఇచ్చారా ఎవరికైనా? పోనీ ఎవరిదైనా అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరిగారా? లేదు. నేరుగా వాలంటీరే మీ ఇంటికి వస్తాడు, మీ దరఖాస్తు నింపుతాడు, తీసుకెళ్లి సచివాలయంలో ఇస్తాడు, అమ్మా నీకు ఈ పథకం వచ్చిందని చెప్పి మీ అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయి. అంతేనా? ఎక్కడా కూడా అవినీతి లేదు. మీరు ఎవరైనా కథలు తిరగాల్సిన అవసరం. ఇందాక చెప్పారు ఈశ్వరరావు గారు, మీరు రేషన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళేవారమ్మా? ఎన్ని కిలోమీటర్లు? సుమారుగా రెండున్నర మూడు కిలోమీటర్లు. అక్కడికి వెళ్ళి సంచులు పట్టుకొని రోజంతా కూడా అక్కడ నిలబడితే ఒక్కోసారి రెండు మూడు రోజులు కూడా పట్టేది. అంటే ఆ రోజు మనకు పనికి వెళ్ళాలి, రేషన్ కోసం వెళ్తే ఆ పూట పడిపోయినట్టు. కానీ ఈ రోజు మన ఇంటి దగ్గరికే రేషన్ తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అమ్మ ఇక్కడ పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎవరున్నారా? పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎవరున్నారా? వెనకాతలు ఏ గుర్తుంది? ఏ గుర్తుంది? ఈయన ఏమంటాడు వినండి.
ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ పెన్షన్ ఇవ్వడానికి అంత హంగామా అసలు అంత బాగా అంతగా ఇబ్బంది పడలేము. ఈడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారా అని అడుగుతున్నాడు. చూడండి ఎంత అహంకారం వీళ్ళకి. వీడిచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారంటే ఎంత అహంకారంగా మాట్లాడుతున్నారు చూడండి. పేదలంటే ఎంత చిన్న చూపు. ఏమ్మా ఈ మూడు వేల రూపాయల కోసమే ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా, వాలంటీర్ ఎప్పుడు మనకు డబ్బులు ఇస్తాడని ఎదురు చూసేటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయమ్మా? ఈ మూడు వేల రూపాయలు రావడం వల్లే ఒకవేళ భర్త చనిపోయినా, కొడుకులు చూడకపోయినా ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని
గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్ కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా clear guide lines election commission ఇచ్చింది.
చూడండి ఎవరు
చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం.
చంద్రబాబు నాయుడు గారు లోకేష్ దృష్టికి తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి ఈ నెల పెన్షన్ కానీ వచ్చే నెల పెన్షన్ కానీ వాలంటీర్లు తీసుకెళ్ళి ఇవ్వకూడదని నేనే కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నాడు. చూడండి వాళ్ళకి ఏంటి బాధ. మీరు వెళ్ళి మళ్ళీ గంటలు గంటలు లైన్లో నిలబడాలి. ఇంకో వ్యక్తి ఏమంటాడు వినండి, కొనుక్కోవాలన్నా మన ఇంట్లో అవసరాలకైనా వాడుకునేటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇంకా చాలా మంది అవ్వాతాతలు, నాకైతే గడప గడపకిలో ఒక పెద్ద ఆవిడ కలిసింది, ముసలావిడ. ఏం మా పెన్షన్ వస్తుందంటే వస్తుందయ్యా అని చెప్పాను. ఏం చేస్తున్నావమ్మా పెన్షన్ డబ్బులు అంటే ఏవో మందులకి ఖర్చులకి వాడుకుంటాను బాబు, ఒక మూడు వందలు మాత్రం ప్రతి నెల దాచుకుంటాను బాబు. ఎందుకంటే ఈ మూడు ఈ పెన్షన్లో వచ్చేటువంటి మూడు వేల రూపాయల్లోనే మూడు వందలు దాచుకొని ఏ పండగ పబ్బం వస్తే మా మనవాళ్ళు వస్తారు బాబు, చాక్లెట్లు బిస్కెట్లు ఈ డబ్బులతోనే కొంటాను, ఈ మూడు వేల రూపాయలే నాకు ఆధారం అని చెప్పి ఈ మూడు వేల రూపాయలుతోనే ఎంతో మంది జీవనం కొనసాగిస్తున్నారు. అలాంటిదేమో ఏ ఇచ్చే వీడిచ్చే మూడు వేల రూపాయలు లేకపోతే చచ్చిపోతారా అని చెప్పాడు. అంటే ఎంత అహంకారం చూడండి మీకు. ఈరోజు ఇవ్వకముందే ఏమి ఇంకా ఎన్నికల్లో వాళ్ళ అధికారంలోకి రాకముందే ఈ రకంగా మాట్లాడుతుంటే రేపు అధికారంలోకి వస్తే అసలు ఎక్కడా కూడా ఈ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉండదు, వాలంటీర్ వ్యవస్థ ఉండదు, ఏది కూడా ఉండదు. మీరు ఇవన్నీ కూడా గమనించాలి.
గమనించి మళ్ళీ మనకి చక్కగా ఇవన్నీ కూడా కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, రేపు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి కూడా పెన్షన్ పంపిస్తాం, దాన్ని పెంచుకుంటూ రెండు విడతలుగా మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తామని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు అన్నారు కదా, వెంటనే వేలం పాటకు వచ్చేస్తాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఐదు వందలు అన్నాడు కదా, నేను నాలుగు వేలు ఇస్తానంట. నమ్ముతామా మనం? గతంలో అన్నాడు కదా డ్వాక్రా రుణమాఫీ చేసేస్తామంటే ఓట్లు వేసాం, ఒక్క రూపాయి చేయలేదు. రైతు రుణమాఫీ చేయలేదు, ఎవరికి ఏమీ చేయలేదు. ఈ రోజు మాత్రం ఆ జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఐదు వందలు అనేసాడు కదా, నేను నాలుగు వేలు అంటాను సార్. జగన్ గారు ఐదు వేలు అంటే నేను ఏడు వేలు అంటాను. ఇచ్చేది ఉండదు కదా, చెప్పడానికి ఏముంది, ఎన్నైనా చెప్తారు. మనం నమ్ముతామా? మేము ఉన్నామమ్మా, ఈ మీకు ఏ కష్టం వచ్చినా మీకు ఇంటి పనుల విషయంలో కానీ, నీరు విషయంలో కానీ, లేదంటే రోడ్ల విషయంలో కానీ, ఇవాళ కమ్యూనిటీ హాల్ అడిగారు, అది కూడా ఏ రకంగా పూర్తి చేస్తారో చెప్పాను. ఇప్పుడు నేను మైక్లో చెప్పకూడదు, దాన్ని తొందరగానే ఎలక్షన్లో పూర్తి చేసే బాధ్యత కూడా నాదే. అది పూర్తి చేసి ఎన్నికలు వెళ్దాం. అవునా? ఖచ్చితంగా మీ అందరు ఆశీస్సులు దీవెనలు కూడా ఉంచండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలా మంది నాన్నగారి దగ్గర కూడా బాగా పరిచయం వాళ్ళందరికీ కూడా. చిన్నప్పుడు నేను బాగా చిన్నప్పుడు ఇంకా స్కూల్ చదువుకున్నటువంటి టైంలో కూడా మన రామారావు గారు, మీరు ఎక్కడున్నారు రామారావు గారు, నేను స్కూల్